బద్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా నియమించబడిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి అనే నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించగలనని, రైతు సంక్షేమము మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు ఇవాల్టి రోజున ఏపీఐఐసి డైరెక్టర్ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, అలాగే బద్వేల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంగళరెడ్డి గారితో కలిసి ఇవాల్టి రోజున దివంగత మంత్రివర్యులు కీర్తిశేషులు బిజివేముల వీరారెడ్డి గారికి గజమాల పూలమాల ఆయనకు వేసి ఇక్కడి నుంచి ఒక ర్యాలీగా మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ దగ్గరికి మరి కొద్దిసేపట్లో బయలుదేరి వెళ్ళబోతున్నారు. చూడండి, ఇక్కడ ఆయనతో పాటు ఆయన యొక్క శ్రేయోభిలాషులు, నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరూ కలిసి ఇక్కడ బిజివేముల వీరారెడ్డి విగ్రహం దగ్గర నుంచి ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్కు బయలుదేరి వచ్చారు. ఇప్పుడే నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, శాసనసభ్యురాలు కె విజయమ్మ గారు కూడా ఇక్కడికి రావడం, అలాగే బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కె రితీష్ రెడ్డి గారు కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ఇప్పుడే ఇక్కడ రావడం మనం చూడొచ్చు. బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి వారి యొక్క కుటుంబం తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఎంతో ఒత్తిళ్లకు కూడా వారు గురి కాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా తాను సేవలు అందిస్తున్నారు. అటువంటి బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారికి ఇవాల్టి రోజున అధిష్టానం బద్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా ఆయన్ను నియమించడం జరిగింది. బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు మన యొక్క ఛానల్తో మాట్లాడుతూ ఈ యొక్క పదవి మాకు రావడానికి కృషి చేసినటువంటి బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యురాలు శ్రీ కె విజయమ్మ గారు, అలాగే ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలుపుకుంటున్నారు అని ఆయన మనతో చెప్పడం అయితే జరిగింది. చూడండి, ఆయన యొక్క అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున వారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి తరలి రావడం మనం ఇక్కడ చూడొచ్చు. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరగబోతుంది. బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఎన్నో సంవత్సరం నుంచి ఒక సామాన్య కార్యకర్తగా తాను సేవలు అందిస్తూ వచ్చాడు.
బద్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా నియమితులైనటువంటి శ్రీ బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు ఇవాల్టి రోజున మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ నందు ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతూ వస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. ఇవాల్టి రోజున ఆయన యొక్క అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ గారు, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్ రెడ్డి గారు కూడా ఇవాళ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసి కార్యకర్తలకు, అభిమానులు ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నారు. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలు కాబోతుంది.
బద్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా నియమించబడిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి అనే నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించగలనని, రైతు సంక్షేమము మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఇండియా కూటమి, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై నితీష్ రెడ్డి, జై విజయమ్మ.
నా పేరు శ్రీ సుబ్బారావు. నేను మార్కెట్ డైరెక్టర్ మెంబర్గా నియమించబడిన సుబ్బారావు. నేను రాయల్స్ అని నేను 1996వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు 1969 సంవత్సరంలో మార్కెట్ నిర్మించిన నిబంధనలు లోబడి నా విధులు నిర్వహిస్తానని, రైతు సంక్షేమానికి మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా. నా వాయిస్లో జై జనసేన కూటమి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నితీష్ అన్న, విజయమ్మ, జై కూటమి ప్రభుత్వం, జై మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారంగా చేస్తున్న జై.